హాయ్ హలో అందరికి నమస్తే. నేను అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభావం ఖచ్చితంగా Chandrababu నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మరి జగన్ గారి ప్రభావం ఉంటుంది, జగన్ గారిని దృష్టిలో పెట్టుకునే వాళ్ళు ఏ నిర్ణయమైనా తీసుకుంటారు అని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పారు. చెప్తే కొంతమంది ఏంటంటే ఇది ఒక ఎలివేషన్ లాగా వీళ్ళు ఒక పేటీఎం బ్యాచ్ లేరా అని అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళంతా మూర్ఖులు. నేను చెప్పింది నిజం. మీరు గమనించండి, ఎన్నికలకు ముందు నుంచి కూడా జగన్ గారిని దృష్టిలో పెట్టుకునే జగన్ గారు మళ్ళీ గెలవకూడదంటే ఏం చేయాలంటే జగన్ గారు సృష్టించిన పథకాలనే మళ్ళీ మేము అంతకన్నా ఎక్కువిస్తామని చెప్తే తప్ప గెలవలేనటువంటి పరిస్థితి, అవే పథకాలనే ప్రకటించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది, మనం చూసాం. అయితే ఇప్పుడు వన్ ఇయర్ కాలానికే వీళ్ళ పాలన, వీళ్ళ అధికారానికి వచ్చి వన్ ఇయర్ ఇది వన్ ఇయర్ కాలంలోనే అష్ట కష్టాలు, ఒకటి కాదు రెండు కాదు, చివరికి క్యాబినెట్లో భారీ మార్పులు చేయబోతున్నారు, మంత్రులపైన వేటు పడబోతుంది అనేటువంటి చర్చ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. దానికి కారణం ఏంటయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఎఫెక్ట్. క్యాబినెట్ సమావేశంలో ఏమంటారు Chandrababu నాయుడు గారు? పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి ముఖ్యమంత్రిని చూస్తారు అని చెప్పి Chandrababu నాయుడు గారు క్యాబినెట్ సమావేశంలో చెప్తా ఉన్నారు. కొంతమంది ఏంటంటే సోషల్ మీడియా వేదికగా పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి ముఖ్యమంత్రిని చూస్తారంటే పొరపాటున బషీర్బాగ్ కానీ అదేవిధంగా వెన్నుపోటు కానీ వీటన్నిటిని గుర్తు చేస్తూ ఉన్నారు. బహుశా అదేమైనా చేస్తారా అని చెప్పి కూడా కొంతమంది సోషల్ మీడియా వేదికగా ప్రశ్నించే పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆ విషయం పక్కన పెడితే ఇప్పుడు క్యాబినెట్లో భారీ మార్పులు, కొన్ని కారణాలు మీకు చెప్తాను దేనికోసం అనేది. ఇప్పుడు అమరావతికి సంబంధించి రెండో విడత భూసేకరణ చేయాలని చెప్పి వాళ్ళకి టార్గెట్ పెట్టినటువంటి క్రమంలో మరి రైతులు వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఎందుకు వ్యతిరేకిస్తూ ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటా ఉన్నారు, ఇక్కడ వైసీపీ పార్టీకి సంబంధించిన స్టాండ్ ఏంటి, మేము అమరావతికి వ్యతిరేకం కాదు, అమరావతిలో తీసుకునేటువంటి భూములకు వ్యతిరేకం. గతంలో తీసుకున్నటువంటి ముప్పై నాలుగు వేల ఎకరాల భూములకు సంబంధించి రైతులకు ఏ విధమైన హామీలు ఇచ్చారో వాటిని అమలు చేయకుండా మళ్ళీ ఇప్పుడు నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకుంటున్నారంటే మేము ఏదైతే ఇన్ని రోజులు చెప్పామో రియల్ ఎస్టేట్ అని అదే కదా జరుగుతూ ఉందని చెప్పి వైసీపీ చెప్పినటువంటి క్రమంలో అక్కడ రైతులు కూడా తిరగబట్టేటువంటి పరిస్థితి, మేము భూములు ఇవ్వము అని చెప్పి. సో దాన్ని మంత్రులు తిప్పికొట్టలేకపోయారు, వాళ్ళని ఒప్పించి భూములు కూడా తీసుకురాలేకపోయారు, వాళ్ళు విఫలమయ్యారు అన్నది ఒక పాయింట్. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కదా, అదేవిధంగా సచివాలయానికి రావట్లేదు, ఫైల్ క్లియరెన్స్ అనేది లేదు, భారీగా పెండింగ్ పడ్డే ఫైల్ క్లియరెన్స్ చేయడంలో వీళ్ళు విఫలమయ్యారు. విన్ నారా లోకేష్ గారు కానీ Chandrababu నాయుడు గారికి సంబంధించి కానీ ఆయన నేను నాకు ఇరవై నాలుగు గంటల సమయం సరిపోలేదు అంటు అంటున్నప్పటికీ మరి ఫైల్ క్లియరెన్స్ ఎందుకు అవ్వట్లేదు? పవన్ కళ్యాణ్ గారు ఆయనకు సంబంధించిన శాఖలో అనేక ఫైల్స్ పెండింగ్లో ఉన్నాయి, మరి అవి ఎందుకు క్లియరెన్స్ అవ్వట్లేదు? ఫైల్ క్లియరెన్స్ జరిగితేనే కదా ప్రజా సమస్యల పరిష్కారం అయ్యేది. మరి ఇవన్నీ అవ్వటం లేదని చెప్పి వైసీపీ పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. మరి దాన్ని తిప్పికొట్టాలంట, తిప్పికొట్టడంలో వీళ్ళు విఫలమయ్యారంట. వీళ్ళు విఫలమయ్యారంటే కారణం ఏంటి? మీరు విఫలమైనట్టే కదా ముఖ్యమంత్రి గారు కూడా. మీరు పాలు పిండడం నేర్పించింది మీరే, ప్రపంచానికి అన్నీ నేర్పించింది మీరే. మరి అలాంటిది వీళ్ళ చేత పాలన చేయించుకోవడం చేత కదా, వాళ్ళ చేత పని చేయించడం చేత కదా అనే విమర్శలు వస్తూ ఉన్నాయి. మరి అదేవిధంగా జగన్ గారు ప్రతిదీ కూడా డేటాతో మాట్లాడుతూ ఉన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులకు సంబంధించి కానీ, ఇక ఏ అంశానికి వాళ్ళు ప్రవేశపెట్టిన పథకాలకు సంబంధించి కానీ, ఈ వన్ ఇయర్ కాలంలో అప్పులకు సంబంధించి కానీ, గతంలో మొదటి సంవత్సరంలో వారి పాలన, వైసీపీ పాలన, ఈ పాలన కంపేర్ చేస్తూ చెప్పినట్టు విధానాలకు సంబంధించి కానీ వీళ్ళు కౌంటర్ ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారంటే విఫలమయ్యారు. సో దానికి సంబంధించి కూడా మీరు ఎక్కడ కౌంటర్ ఇవ్వ ఇచ్చారు, మీరు ఇవ్వడంలో విఫలమవుతున్నారు కదా, వాళ్ళు సక్సెస్ అవుతున్నారు. సో అందుకే ప్రజలు వారి మాటలే నమ్మేటువంటి పరిస్థితికి వచ్చింది, వాళ్ళు గెలిచే పరిస్థితికి వచ్చారని చెప్పి స్వయంగా Chandrababu నాయుడు గారు చెప్పడం జరిగింది. గెలిచే పరిస్థితికి వచ్చారు అని చెప్పి. ఎక్కడైనా సరే వాళ్ళకి నిజంగా పని చేసి ఉంటే మంత్రులు వెళ్ళి చెప్పుకుంటారు, ఎమ్మెల్యేలు చెప్పుకుంటారు. కానీ ఏడా చేసింది ఏమని చెప్పడానికి ఏముంది? జగన్ గారు మాట్లాడిన దానికి ఆన్సర్ మరి ఇవ్వడానికి ఉందా? వీళ్ళు ఏమైనా కౌంటర్ ఇస్తున్నారా? వీళ్ళ సోషల్ మీడియా వేదిక వీళ్ళు చెప్పేది ఏంటి? నీకు పదకొండు సీట్లు, నీకు ప్రతిపక్ష హోదా రాలేదు, గొడ్డలి పోటు గొడ్డలి పోటు, ఇట్లా పనికి మాలినటువంటి మాటలు మాట్లాడడం తప్పితే ఏమైనా ఉందా? ఏమీ లేదు. మొన్న మధ్య సత్తెనపల్లికి సంబంధించి సింగ ఎపిసోడ్ అదొక కొన్ని రోజులు నడిపించారు, దానిలో స్టే ఇచ్చారని చెప్పి న్యాయమూర్తి మీద ట్రోలింగ్స్ మొదలుపెట్టారు. సో ఇది తప్ప ప్రజా సమస్యల గురించి చర్చ ఎక్కడ నడుస్తుంది? రైతుల సమస్యలకు సంబంధించి చర్చ ఎక్కడ నడుస్తుంది? లేదు. లిక్కర్ కేసుకు సంబంధించి కూడా మీరు జగన్ గారిని జగన్ గారికి కౌంటర్ ఇవ్వలేకపోయారంటే మీరు మీరు చేసినటువంటి లెక్కలేంటి? ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంట, తొమ్మిది వందల మంది అంట, రెండు వందల యాభై మిషన్లు అంట, అంటే దేశ బడ్జెట్నే దాటిపోయింది, అంత అవినీతి చేశారని చెప్తే ఏ రకంగా వీళ్ళు మాట్లాడతారు? చెప్పడానికి అర్థం పర్థం ఉండాలి కదా. మేము సోషల్ మీడియా వేదికగా మీరు కానీ మీ మీరంటే Chandrababu నాయుడు గారు ఎన్నైనా మాట్లాడతారు, వాళ్ళ కుమారుడు ఎన్నైనా మాట్లాడతారు, పవన్ కళ్యాణ్ గారు ఎన్నైనా మాట్లాడతారు, అందరు ఆ రకంగా మాట్లాడలేరు కదా. కాబట్టి వాళ్ళు కౌంటర్ ఇవ్వలేకపోయారు. ఏం లేని దాని గురించి లిక్కర్ కేసు అంటే ఏం మాట్లాడతారు? మరొకటి సూపర్ సిక్స్ విఫలమయ్యాం, మేము అన్ని అమలు చేసామంటే ఎక్కడ అమలు చేశారా సూపర్ సిక్స్? ఆడబిడ్డ అనేది అమలు చేశారా మీరు? ఫ్రీ బస్ అమలు చేశారా మీరు? నిరుద్యోగ యువతకి మూడు వేల రూపాయలు ఇచ్చారా మీరు? ఎక్కడిచ్చారు? ఇవ్వకుండానే మేము సూపర్ సిక్స్ అయిపోయింది, ఎవరైనా అడిగితే నాలుగు మడత పెడతాం, దీని గురించి ప్రజలకు చెప్పానంటే చాలామంది మంత్రులు ఎమ్మెల్యేలు పోవట్లే, ఏం ఏం చెప్తాం దీని గురించి అని చెప్పి ఎమ్మెల్యేలు కూడా పోవట్లేదు. తొలి అడుగు సుపరిపాలన అంటే ఏం చెప్పాలి వెళ్ళి అని చెప్పి వాళ్ళు నిలదీస్తే ఏం చెప్పాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. రాష్ట్ర జీఎస్టీకి సంబంధించి ప్రతి నెల ఏ రకంగా ఫెయిల్యూర్ అవుతారని చెప్పి జగన్మోహన్ ప్రశ్నిస్తూ ఉన్నాడు. దానికి ఆన్సర్ ఇవ్వాలంటే ఇచ్చే పరిస్థితుల్లో లేరు వాళ్ళు, ఎందుకంటే నిజమే కదా, ఫెయిల్యూర్ అవుతున్నారు కదా. సో ఇట్లా అనేక రకాల అంశాలకు సంబంధించి మరి వీళ్ళు ఫెయిల్యూర్ అవుతున్నటువంటి పరిస్థితుల్లో మరి వీళ్ళు సక్సెస్ అవ్వట్లేదు, అన్నింటిలో విఫలం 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 అవుతున్నారు. ఎక్కడ సఫలం అవుతున్నారంటే వీళ్ళు ఎమ్మెల్యేలు అవినీతి చేయడంలో సఫలమవుతున్నారు, ఆర్థిక వనరులు ఎక్కువ ఎక్కడుంటే అక్కడ వాటిని దోచుకోవడంలో సఫలమవుతున్నారు. ప్రజలతో సఖ్యత లేదు, ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టడం లేదు. Chandrababu నాయుడు గారు స్వయంగా చెప్తా ఉన్నారు కదా, ప్రవీణ్ గారు ఉన్నారు కదా రైస్ సర్వే సంస్థ వాళ్ళు, వీళ్ళ మీద వేటు పడేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి వాసంశెట్టి సుభాష్, గొట్టిపాటి రవికుమారు, రాంప్రసాద్ రెడ్డి, అదేవిధంగా సవిత గారు మరో ముగ్గురు ఉన్నారని చెప్పి, ఉత్తరాంధ్ర కొంత అని చెప్పి ఇట్లా కొంతమంది పేర్లు అయితే వినిపిస్తున్నాయి, వాళ్ళ వైఫల్యం ఎక్కువగా ఉంది అని చెప్పి జనసేన, టీడీపీ, బీజేపీ అందరూ. సో ఈ క్రమంలో మళ్ళీ కొత్తగా ఎవరు రాబోతున్నారంటే కొంతమంది యువతకు, ఆ యువత కూడా ఎందుకు ఇస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఒక మూడు కొత్త టార్గెట్ పెట్టుకున్నారు. కొత్తగా ఎవరైతే ఓటు నమోదు చేసుకుంటారో ఎన్నికల నాటికి ఓటు హక్కు వచ్చేటువంటి వాళ్ళని జగన్ గారు టార్గెట్ చేసుకొని వాళ్ళ చేత వాళ్ళకి కావాల్సింది ఏంటి, వాళ్ళ చేత ఓటు ఎలా ఎంచుకోవాలనేటువంటి ఒక ప్రణాళికకు సిద్ధం చేస్తున్నటువంటి క్రమంలో మరి వాళ్ళని వారిని ఆకట్టుకోవాలంటే యువతకు కూడా మంత్రివర్గంలో చోటు కల్పించాలనేటువంటి ఒక ఆలోచన Chandrababu నాయుడు గారు చేస్తున్నారని చర్చ ఉంది. అందులో భాగంగానే యువతకు ఛాన్స్ ఇస్తారని చెప్పి, అదేవిధంగా నాగబాబు గారికి అదే బీజేపీ నుంచి ఒకరికి ఒక ఇద్దరికి మరొక ఇద్దరికి ఛాన్స్ ఇచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి ఒక చర్చ అయితే బలంగా నడుస్తూ ఉంది. సో ఈ ఏ మార్పులు చేసినా ఏదున్నా కూడా ఇది జగన్ గారిని దృష్టిలో పెట్టుకునే ఉంటుంది. అది కూడా ఢిల్లీ పర్యటన పోయించిన తర్వాత మరి మార్పులు చేర్పులు ఖచ్చితంగా ఉంటాయని చెప్తా ఉన్నారు. అదే కాకుండా ఇప్పుడు తాజాగా చెప్తుంది ఏంటంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి సంబంధించిన దాంట్లో మరి వీళ్ళు ప్రశ్నించడంలో విఫలమయ్యారు, మరి వీళ్ళు అధికార పార్టీ మరి ఎక్కడ మంత్రులు కూడా ఎక్కడ స్పందించలేదని చెప్పి, అదే కాకుండా ఏపీ ఎండిసి అంటే ఆంధ్రప్రదేశ్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి సంబంధించిన దాంట్లో ఆ బాండ్లకు సంబంధించి కూడా వైసీపీ పార్టీ కుట్ర చేస్తుందని, రెండు వందల దేశీయ విదేశీ అంతర్జాతీయకు సంబంధించినటువంటి పెట్టుబడులకు సంబంధించి కూడా మరి తప్పుడు లేఖలు మెయిల్స్ పంపిస్తుందని చెప్పి ఒక కుట్ర చేస్తుంది వైసీపీ పార్టీ అని చెప్పి దాంట్లో కూడా వీళ్ళు మరి దా జగన్ గారిని జగన్ గారి కౌంటర్ చేయడంలో దాన్ని పసిగట్టడంలో విఫలమయ్యారనేటువంటిది Chandrababu నాయుడు గారి యొక్క అభిప్రాయం. సో ఈ పేరు చెప్పి వాళ్ళను వాళ్ళ మీద వేటు వేసేటువంటి ఒక కార్యక్రమం, కొత్త వాళ్ళని తీసుకునేటువంటి ఒక ప్రయత్నం. సో ఏది జరిగినా కూడా జగన్ గారి ప్రభావంతో ఇదంతా జరుగుతూ ఉంది. వీళ్ళ వైఫల్యాల గురించి మాట్లాడారు కానీ జగన్ గారి కౌంటర్లు జగన్ గారి కౌంటర్ అంటే ఇవ్వండి కౌంటర్, అడిగిన దానికి ఆన్సర్ ఇవ్వండి, అదే కదా కౌంటరు. జిఎస్టీ ఎందుకు తగ్గిందో అడిగారు, అది చెప్పండి. రాష్ట్ర అప్పులు ఎందుకు ఈ రకంగా అప్పులు భారీగా అప్పులు చేస్తున్నారు, దానికి ఆన్సర్ ఇవ్వండి. తల్లి వందనానికి సంబంధించి ఒక సంవత్సరం ఎగర కొట్టారు కదా, దానికి దానికి ఆన్సర్ ఇవ్వండి. రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ ఇస్తామన్నారు కదా, ఒక సంవత్సరం ఎగర కొట్టారు, దానికి ఆన్సర్ ఇవ్వండి. ఫ్రీ బస్ అని చెప్పారు, దానికి ఒక సంవత్సరం ఎగర కొట్టారు, ఇప్పుడేమో జిల్లాలకు పరిమితం అంటున్నారు, దానికి ఆన్సర్ ఇవ్వండి. అదే కదా కౌంటర్ అంటే, మేము చేస్తామని చెప్పండి. మళ్ళీ అంత దమ్ము ధైర్యం ఉందా? ఎప్పుడు వస్తుంది ఆ దమ్ము ధైర్యం అంటే నిజంగా చేస్తే వస్తుంది. మీరు అది చేయలేదు. ఒక సంవత్సరానికి మీరు ఏమి చేత కాదన్నటువంటి జగను మీకు నిద్ర లేకుండా చేస్తూ ఉన్నాడు. ఆ ఫ్రస్ట్రేషన్లో మనం ఏదేదో మాట్లాడేస్తూ ఉన్నాము. మీరు ఎన్ని మార్పులు చేసినా ఏం చేసినా ఉపయోగం ఉండదు. మార్పు రావాల్సింది ఎక్కడ? మీరు ఇస్తాననేటువంటి హామీలు అద్భుతంగా అమలు చేస్తే జగన్మోహన్ రెడ్డి ఎన్ని మాట్లాడినా ప్రజలు వినరు. అది వదిలేసి నేను పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి ముఖ్యమంత్రిని చూస్తారంటే ప్రజలు నెటిజన్లు ఏం ట్రోల్ చేస్తా ఉన్నారు చూస్తున్నారు కదా, భయపడతా ఉన్నారు. సో ఇది చూద్దాం ఏం జరుగుతుందనే దానికి కాలమే సమాధానం చెప్తుంది. కౌంటర్ అనేటువంటిది ప్రజా సమస్యలకు సంబంధించి జగన్ గారిని పర్సనల్గా టార్గెట్ చేస్తే ప్రజలు కూడా ఒప్పుకునే పరిస్థితి ఉండదు. సో మరి మీ అభిప్రాయం ఏంటి? మంత్రివర్గంలో మార్పులు జరగబోతున్నాయి అంటున్నారు కదా, ఎవరెవరు మన ఏ మంత్రి పైన వేటు పడేటువంటి అవకాశం ఉంటుంది, ఎందుకు ఉంటుంది, దాని కారణాలు ఏమైనా మీ దగ్గర ఉంటే ఆ వివరాలు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయగలరు.